ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న పేరెంట్స్ మీటింగ్ నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని బివిఎన్ఆర్ జెడ్పీ హైస్కూల్లో అబ్బాస్ అలీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల ఎస్ఐఎస్ కోటయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు చల్లా రఘురామరెడ్డి ముఖ్య అతిథులుగా విచ్చేశారు. అనంతరం పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు వారికి స్వాగతం పలికారు. పాఠశాలలో పేరెంట్స్ కు గేమ్స్ నిర్వహించి భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ గతంలో కంటే ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో మంచి సదుపాయాలున్నాయని, ఆ సదుపాయాలను విద్యార్థులు చక్కగా వినియోగించుకుని భవిష్యత్తులో ఉన్నత స్థాయికి వెళ్లాలని చెప్పారు.
మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని అంటే అక్కడ ఉన్నటువంటి టీచర్స్తో తల్లిదండ్రులు తప్పనిసరిగా మమేకమై వారి సూచనలు తీసుకొని ఆ యొక్క బిడ్డలను మంచి మార్గంలో నడిపించేదానికి ఆస్కారం ఉంటుందని నేను ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులకు తెలియజేస్తున్నాను. ఈరోజు మనము మన బిడ్డల గురించి ఆలోచిస్తే మొదటి బడి తల్లి ఒడి. ఏ బిడ్డలైనా కానీ ఆ కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రుల దగ్గర నుంచే మంచి నడవడిక నేర్చుకుంటారు. ఆ తరువాతే పాఠశాల. పాఠశాలలోకి వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు వారి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను ఆదర్శంగా తీసుకొని వారు ఒక ఉన్నతమైనటువంటి ఆలోచనతో వారి విద్యాభ్యాసాన్ని కొనసాగించే సమయంలో మనం తప్పనిసరిగా వారి యొక్క నడవడికని గుర్తించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసినప్పుడే కాదు, మీరు వీలు చూసుకొని నెలకు ఒక్కసారైనా సరే మీరు ఇండివిజువల్గా మీ బిడ్డ క్లాస్ టీచర్ దగ్గరికి వచ్చి, సార్ మా బిడ్డ పరిస్థితి ఏంటి, ఎలా ఉన్నారు, ఎలా చదువుతున్నాడు, అతని యొక్క నడవడిక ఎలా ఉంది అంటే చదువు ఒక్కటే కాదమ్మా, సంస్కారం కూడా చాలా అవసరం. అంటే అతని నడవడికే అతని యొక్క భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఏ బిడ్డ అయినా సరే వారి నడవడికే వారి భవిష్యత్తు నిర్ణయించేది.
ప్రతి ఒక్క తల్లిదండ్రులు భవిష్యత్తులో మీరు ఎన్ని కోట్లు ఇచ్చినా, ఎన్ని ఆస్తులు ఇచ్చినా అవి ఆ బిడ్డలు ఎలా ఉపయోగించుకుంటారో ఏమో మీరు మీకు తెలియదు. కానీ మీరు మీ బిడ్డకు ఒక మంచి విద్య విద్యాభ్యాసాన్ని కానీ ఇస్తే అతను లేకపోతే ఆ పాప భవిష్యత్ తరాలకి ఆ కుటుంబానికి మంచి పేరు తీసుకొచ్చే ఒక వ్యక్తిగా రూపొందు రూపుదిద్దుకుంటుందనేది నా అభిప్రాయం. మీరు ఇక్కడే చూశారు, విద్య ద్వారా ఇక్కడ పెంచల పుల్లయ్య అనే ఒక టీచర్ ఉన్నారు. ఇక్కడ తిరుగుతున్నాడు పెంచల పుల్లయ్య, ఆయనే. ఆయన ఒకసారి చూడండి. ఆయన ఒక్కడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అతనికి ఇచ్చినటువంటి ఒక చిన్న అవకాశాన్ని ఉపయోగించుకొని విద్యతో విద్యలో ఉండేటటువంటి గొప్పతనాన్ని తెలుసుకొని అతను చదివిన చదువు చాలా తక్కువ మొదట్లో. ఆ చదువుకే అతను ఒక ఒక అవకాశం, ఒక అద్భుతమైనటువంటి అవకాశం వచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకొని ఆయన ఈరోజు ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఒక ఉత్తమ ఉపాధ్యాయుడిగా పది మంది మెచ్చుకునే విధంగా ఈరోజు ఆయన ఉన్నాడు. ఆయన బిడ్డలు ఈరోజు ఈ మండలంలోకే ఒక ఆఫీసర్లుగా, అగ్రికల్చర్ ఆఫీసర్లుగా ఇలా వచ్చి సేవలు చేస్తున్నారంటే నిజంగా విద్యలో ఉండేటటువంటి గొప్పతనం ప్రతి ఒక్కరూ తెలుసుకొని మీ యొక్క కాన్సన్ట్రేషన్ మనం ఎలా సంపాదించాలి, ఎలా పెరగాలి అనేది కాదు, మన బిడ్డకి ఏ విధమైనటువంటి చదువునివ్వాలి, ఎంత నాణ్యమైనటువంటి చదువుని ఇవ్వాలి అనేటటువంటి దాని మీద మీరు కాన్సన్ట్రేషన్ చేస్తే తల్లిదండ్రులుగా మీరు సక్సెస్ అయినట్లు. భవిష్యత్తు విద్యలోనే ఉంది. ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గుర్తించాలనే ఉద్దేశంతోనే ఈరోజు ప్రభుత్వాలు బిడ్డల చదువు కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ వారి అభివృద్ధికి పాటుపడుతున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. గత ప్రభుత్వం అమ్మ ఒడి అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి తల్లిదండ్రులు పేదరికంలో ఉన్నారు, సరిగా పాఠశాలకు పిల్లలు పంపించడం లేదు, వారికి మనం ఆర్థిక చేయూతిస్తే వారి బిడ్డల్ని బడికి పాఠశాలకు పంపిస్తారనే ఒక ఉద్దేశంతో అమ్మ ఒడి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అయితే అందులో లోపాలు ఉన్నాయి. వారు కేవలం ఒక విద్యార్థి, ఆ కుటుంబంలో ఉండేటటువంటి ఒక విద్యార్థిని కానీ ఒక విద్యార్థికి కానీ మాత్రమే ఆర్థిక సహాయం చేయడం జరిగింది.
మూడోది, గవర్నమెంట్ స్కూల్లో చదివితే ట్రిపుల్ IT వాటిలో సీట్లు లభిస్తుంది. వీటన్నిటికంటే కూడా ముఖ్యంగా మరొక ముఖ్యమైన మూడు పాయింట్లు, గవర్నమెంట్ స్కూల్లో చదివితే పిల్లవాడికి సున్నితత్వం అనేది వెళ్ళిపోతుంది. ప్రాబ్లం సాల్వింగ్ కెపాసిటీ పెరుగుతుంది. వాడు భవిష్యత్తులో ఎటువంటి సమస్యలైనా ఎదుర్కొంటాడు. ఇది గవర్నమెంట్ స్కూల్లో మాత్రమే సాధ్యము. రెండవది, గవర్నమెంట్ స్కూల్లో చదివితే ఇక్కడ స్కూల్లో జరిగే ప్రోగ్రాములు, ఎల్ఏ మీటింగ్ కానీ తర్వాత వివిధ రకాల ప్రోగ్రాముల ద్వారా పిల్లవాడికి ఉపాధ్యాయులను గౌరవించడము, పెద్దవాళ్ళను గౌరవించడము, మంచి సామాజిక సంబంధాలు ఏర్పడతాయి. ఇది గవర్నమెంట్ స్కూల్లోనే వీలవుతుంది ప్రైవేట్ స్కూల్ కంటే. ఈ విధంగా సామాజిక సంబంధాలు ఏర్పడిన దానివల్ల భవిష్యత్తులో అనేక సమస్యలు సాల్వ్ చేసుకోవచ్చు. నోరు మం నోరు మంచిదైతే ఊరు మంచిదవుద్ది అనే దానికి దారి తీస్తుంది. ఇది గవర్నమెంట్ స్కూల్లోనే సాధ్యము. మూడో పాయింట్, పిల్లవాడికి మేము గైడ్ల కంటే కూడా టెక్స్ట్ బుక్లకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాము. టెక్స్ట్ బుక్ చదివేదానికి, టెక్స్ట్ బుక్ చదివిన దానివల్ల పిల్లోళ్ళలో క్రియాశీలత, క్రియేటివిటీ అనేది పెరుగుతుంది ప్రైవేట్ స్కూల్తో పోల్చుకుంటే. కాబట్టి ఎన్ని దృష్టిలో పెట్టుకొని మీ పిల్లకాయల్ని గవర్నమెంట్ స్కూల్లో చేరుస్తారని చెప్పి ఆశిస్తూ ఇంతటితో ముగిస్తాం.
వాళ్ళ భద్రత ఎలా ఉంది, శుభ్రత ఎలా ఉంది, టాయిలెట్స్ ఉన్నాయా లేవా, అన్నిటి మీద కమిటీ వేసి చాలా అసలు ప్రైవేట్ స్కూల్స్ కంటే ఏ మాత్రం తగ్గకుండా వాళ్ళకంటే కొంచెం కొంచెం ఒక్క కొంచెం బెటర్గానే ఇక్కడ సౌకర్యాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఎనిమిది వందల మంది దగ్గర దగ్గర ఎనిమిది వందల మంది విద్యార్థులు ఎనిమిది వందల మంది విద్యార్థులు అరుదుగా కనపడుతుంటారు జిల్లాలో. నాకు తెలిసి ఇది టాప్ టెన్లో ఉండొచ్చు ఈ స్కూల్. సెకండా? Okay, very good. అంటే జిల్లాలో వందల స్కూల్స్ ఉంటాయి, కానీ కొన్ని స్కూల్స్లోనే అక్కడున్న ఉపాధ్యాయులు, అక్కడ ఆ స్కూల్ ఆ మండలంలో ఉన్న పెద్దలు వాళ్ళ యొక్క శ్రద్ధ వల్ల స్కూల్స్లో సేఫ్టీ వల్ల ఎక్కువ మంది ఇలా చేరుతూ ఉంటారు. కొన్ని స్కూల్స్లో టీచర్స్కి శాలరీస్ అనవసరంగా ఇస్తున్నాం అనే విధంగా ఉంటుంది, కానీ ఇక్కడ టీచర్స్కి ఇంకా శాలరీ పెంచాలా అనే విధంగా ఉన్నారు స్టాఫ్ కానీ, ఇలాగ కార్యక్రమాలు కానీ, ఇక్కడ పరిశుభ్రత ఇదంతా. సరే, ఈరోజు ఈ కార్యక్రమం అంటే పిల్లలకి, వాళ్ళ తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి వీళ్ళ ముగ్గురు మధ్య మీటింగ్ అన్నమాట ఇది. తర్వాత మీ అందరి మీద మాకు మీ యొక్క సంరక్షణ కోసం ముఖ్యంగా మా పోలీస్ వాళ్ళకి అందరి యొక్క ఏమంటారు భద్రత గురించి మాకు బాధ్యత ఉంటుంది కాబట్టి మాకు కోఆర్డినే మా మేము కూడా ఇక్కడ దీని ఈ కమిటీ ఈ మీటింగ్లో ఇంపార్టెంట్ అనమాట. ఇందాక ప్రధాన ఉపాధ్యాయులు గారు అన్నట్లుగా పిల్లలు ఇప్పుడు ఎట్లా అయిపోతున్నారంటే ఆ పాతకాలంలో.
తల్లిదండ్రులు మాకు కొంచెం కోఆపరేట్ చేయాలా. మీరు మీ పిల్లల్ని రోజు పాఠశాలకు పంపించాలి. అలాగే పిల్లలు ఏమైనా మా మీద చెప్పినా మీరు దాన్ని పట్టించుకోకూడదు. ఎందుకంటే వాళ్ళ మీద మనం కొంచెం కఠినంగా మనం వ్యవహరించినప్పుడు వాళ్ళు ఏదేదో చెప్పేస్తారు. మీరు దాన్ని నమ్మకూడదు. మీరు మాతో వచ్చి కలిసి మాట్లాడి ఏది వాస్తవమో ఏది తెలుసుకోవాలి. తెలుసుకొని మరి పిల్లల యొక్క భవిష్యత్తు అటు మీరు ఇటు మేము కలిసి చేస్తే వాళ్ళు గొప్పోళ్ళు అవుతారు. ఒక గొప్ప సర్టిఫికేట్, ఒక ధైర్యం వచ్చేట ఒక సర్టిఫికేట్ తీసుకొని ఏ పోటీ పరీక్షగా నేను పాల్గొంటాను అనేటటువంటి విధానంలో మనము ముందుగానే తీసుకో ఎళ్ళగలిగితే చాలు. కాబట్టి ఈ విషయం మీద మీరు తల్లిదండ్రులందరూ మాకు కోఆపరేట్ చేయాలని, అలాగే మీకేమన్నా ఇబ్బందికరం ఉంటే వచ్చి హెడ్
చిన్నగా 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 మూమెంట్స్.
అటే.